అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు జ్యేష్ఠ మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. పూర్వం శివ అనే ఒక స్త్రీ తపస్సు చేయడానికై నీలగిరి పర్వతాల మీదకు వెళుతుంది. ఆమె రుద్రుడి జడల నుండి పుట్టినటువంటి ఒక శక్తి. ఆ శక్తి చిరకాలం తపస్సు చేసి తన యొక్క తపోశక్తి ద్వారా లోకాలన్నింటినీ కూడా మింగేస్తానని శపథం పడుతుంది. అలా సంకల్పించినటువంటి ఆ యొక్క శివ పంచాగ్నుల మధ్య నిలబడి కఠోరంగా తపస్సు చేయడం ప్రారంభిస్తుంది. ఆమె అలా తపస్సు చేస్తూ ఉన్నటువంటి సమయంలో రురువు అనేటటువంటి ఒక అసురుడు దేవతలపై దాడి చేస్తూ ఉంటాడు. రురుడు బ్రహ్మదేవుడి వలన ఎన్నో వరాలను పొందాడు. మహా తేజస్వి బలవంతుడైనటువంటి ఆ రురువు సర్వదేవ భయంకరుడు. కోట్లాది మంది దేవతల చేత సేవించబడుతూ విరాజిల్లుతూ ఉంటాడు. ఒకనాడు రురువు తన యొక్క సైన్యాన్నంతా తీసుకొని స్వర్గలోకం మీదకు దండయాత్రకు బయలుదేరుతాడు. కోట్లాది దానవ సైన్యం మూకుమ్మడిగా స్వర్గం మీదకు ఉరుకుతుంది. అలా దేవదానవుల మధ్య యుద్ధం ప్రారంభమవుతుంది. మహాబలవంతులైనటువంటి ఆ అసురుల ధాటికి దేవతలు ఎదురు నిలవలేకపోతారు. ఇక అదే అదనుగా భావించినటువంటి రురువు సైన్యం మొత్తం దేవతలను తరిమికొట్టి వారి లోకాలన్నింటినీ కూడా ఆక్రమిస్తాయి. ఆ విధంగా దానవుల చేతిలో పరాజితులై ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని పారిపోయినటువంటి దేవతలు సరాసరి నీలగిరి పర్వతం మీదకు చేరుకుంటారు. అక్కడ దీక్షగా తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి ఈ యొక్క శివశక్తి దేవతలను చూసి, సురులారా, ఎందుకు మీరిలా భయంతో వణుకుతూ ఉన్నారు? ఎందుకలా పారిపోతున్నారు అని వారిని ప్రశ్నిస్తుంది. అప్పుడు దేవతలందరూ కూడా, అమ్మా శాంభవి, భీమ పరాక్రముడైనటువంటి రురువు మమ్మల్ని అందరినీ కూడా ఈ స్థితికి తీసుకువచ్చాడు. వాడి దాటికి తట్టుకోలేక మేము ఇలా పరిగెత్తుకొచ్చాం తల్లి, నువ్వే మమ్మల్ని కాపాడాలంటూ శరణు వేడుకుంటారు. దేవతల యొక్క దీనాలాపాలు వినగానే ఆ శాంకరి ఒక్కసారిగా పెద్దగా నవ్వుతుంది. అలా ఆ దేవి నవ్వుతూ ఉండగా ఆమె నోటి నుండి ఎందరో అందమైనటువంటి స్త్రీలు పుంకాను పుంకాలుగా ఆవిర్భవిస్తారు. వారందరూ కూడా పాసం, అంకుశం, శూలం లాంటి దివ్య ఆయుధాలను ధరిస్తారు. వారందరూ కూడా జయ జయ ధ్వానాలు చేస్తూ అట్టహాసాలు చేస్తూ, కొందరైతే తెల్లని చీరలతో, మరికొందరైతే వివిధ రకాల రూపాలతో దేవి ముందు నిలుచుంటారు. వారందరినీ చూసి, దేవతలారా, మీరేం భయపడకండి, మీరందరూ కూడా నా శక్తి సైన్యం. వీరికి యుద్ధంలో తిరుగులేదు. ఎలాంటి వారినైనా అవలీలగా సంహరించగలిగినటువంటి వీర నారీమణులు వీరు అని చెబుతుంది. దేవి మాటలు విన్నటువంటి దేవతలకు ధైర్యం వస్తుంది. అంతలో దేవతలను తరుముతూ రురువు అతని సైన్యం అక్కడకు వస్తారు. ఒక్కసారిగా కోట్ల కొద్దీ ఉన్నటువంటి ఆ యొక్క శక్తి సైన్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు.
వారలా ఆశ్చర్యంలో ఉండగానే ఆ శక్తి సైన్యం వారి మీదకు విరుచుకుపడుతుంది. దొరికిన వారిని దొరికినట్లుగా పట్టుకుని దారుణంగా వధిస్తుంది. అప్పుడు దేవి యొక్క సైన్యం వారి యొక్క పరాక్రమాన్ని దానవులు తట్టుకోలేకపోతారు. అలా కొద్దిసేపట్లోనే రురువు తప్ప అతని సైన్యమంతా కూడా నశించిపోతుంది. తన సైన్యమంతా కుప్పకూలడం చూసి రురువు తామసి విద్యను దేవతల మీద ప్రయోగిస్తాడు. దాంతో అంతా కూడా అంధకారమవుతుంది. అది గమనించినటువంటి దేవి తన యొక్క దివ్యాయుధంతో రురువును దండిస్తుంది. ఆ దెబ్బకు రురువు ప్రయోగించినటువంటి తామసి విద్య తొలగిపోతుంది. దేవి ముందు తన ఆటలు సాగవని గ్రహిస్తాడు రురువు. వెంటనే యుద్ధరంగం నుండి పారిపోయి పాతాళానికి చేరుకుంటాడు. దేవి కూడా అతనికన్నా ముందే పాతాళానికి చేరుకొని అక్కడికి వచ్చినటువంటి రురువు తలపై బాది అతని చర్మాన్ని చీల్చి పాతాళం నుండి పైకి వచ్చి పుష్కర పర్వతం మీద నిలుస్తుంది. ఆ విధంగా రురువును సంహరించినటువంటి దేవి ప్రశాంతంగా తిరిగి తన తపస్సు చేసుకోవడానికి ప్రయాణమవుతుంది. దేవతలందరూ కూడా దేవి చేసినటువంటి మహోపకారానికి ఎంతో సంతోషించి ఆమెను పరిపరి విధాలుగా స్తుతిస్తారు. తన జటాజుటం నుండి ఆవిర్భవించినటువంటి శివశక్తి శివదతి ఇంతటి ఘనకార్యం చేసిందని చెప్పి తెలుసుకున్నటువంటి పరమేశ్వరుడు అక్కడకు వచ్చి ఎంతో దివ్యంగా శివదూతను స్తుతిస్తాడు. ఆ విధంగా శివదూతీదేవిని జయ జయధ్వానాలతో పరమేశ్వరుడు స్తుతించగా దేవి ఎంతో సంతోషించి, పరమేశ, నీ మనసులో ఏముందో కోరుకో అంటూ అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆమెతో ఇలా అంటాడు, దేవి, నేను చేసినటువంటి ఈ యొక్క దివ్య స్తోత్రాన్ని ఫలశ్రుతితో సహా ఎవరైతే శ్రద్ధగా పఠిస్తారో వారికి నీవు దిక్కై కాపాడాలి. వారు కోరిన వరాలను ప్రసాదించాలి. ఎవరైతే ఈ పుష్కరంలో ఉన్నటువంటి పర్వతాన్ని ఎక్కి భక్తితో నిన్ను పూజిస్తాడో వాడు పుత్ర పౌత్రాభివృద్ధి, పశు సమృద్ధి పొందుగాక. నీ నుండి వచ్చినటువంటి ఈ యొక్క దివ్యస్తవాన్ని భక్తి శ్రద్ధలతో విన్నవారు సకల పాపాల నుండి విముక్తులై ముక్తిని పొందుగాక. నవమి, అష్టమి, చతుర్దశి తిథుల్లో ఉపవాసం ఉండి ఈ యొక్క దివ్య స్తోత్రాన్ని పారాయణ చేసిన వారు సకల పాపాల నుండి విముక్తుడై మోక్షాన్ని పొందుతాడు. దేవి, పవిత్రమైనటువంటి ఈ పుష్కర తీర్థంలో స్నానం చేసి ఎవరైతే ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారికి నీ అనుగ్రహంతో బ్రహ్మలోక ప్రాప్తిని పొందే విధంగా వరాన్ని ఇవ్వాలి. ఎవరి ఇంట్లో అయితే నువ్వు పూజింపబడతావో ఆ ఇంట చోర, అగ్ని భయాలుండవు. పుస్తకంలో ఉన్నటువంటి చక్కగా ఈ యొక్క శివదూతి పారాయణం ఎవరైతే చేస్తారో వారు సర్వయజ్ఞాలు చేసినట్లే చరాచర జగత్తును సేవించిన వారు అవుతారు. బహుపుత్ర ధనధాన్యాభివృద్ధి స్తోత్ర పారాయణ చేసిన వారికి లభించాలి. ఇదే నేను కోరే వరం దేవి అంటూ పరమేశ్వరుడు అంటాడు. పరమేశ, జనహితం కోసం నువ్వు కోరినటువంటి కోరిక నిజంగా చాలా గొప్ప విషయం. తదాస్తు, నువ్వు అనుకున్నట్లుగా జరుగుగాక అంటూ పలికి అంతర్ధానమవుతుంది దేవి.
పూర్వం చోళ దేశమున తిరుక్కడ అనే ఊరిలో గుగ్గులు కలశనాయనారు అనే అతను జన్మించాడు. ఆయన బ్రాహ్మణుడు. అక్కడ ఈశ్వరుడి పేరు అమృతఘటేశ్వరుడు. దేవతలు అసురులు అమృత కలశంతో ఆ ఊరికి వచ్చారు. వారు ముందుగా స్నానం చేయాలని అనుకుంటారు. ఆ కలశాన్ని నేలపై ఉంచి నదికి స్నానానికి వెళతారు. వారు తిరిగి వచ్చి ఆ కలశాన్ని తీసుకుందామంటే నేల నుండి అది పైకి రాలేదు. ఆ కలశం లింగంగా మారుతుంది. అందుకని ఆ లింగాన్ని అమృతలింగం అంటారు. మార్కండేయుడు కూడా ఆ లింగం వద్దనే తపస్సు చేసి తన 16వ ఏట అమరుడయ్యాడు. అక్కడ అమ్మవారి పేరు అభిరామి అమ్మన్. అభిరామ పట్టారనే భక్తుని ఎడల ఆ తల్లి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని వర్షించింది. రాజుగారి ఆగ్రహం నుండి అతన్ని తప్పించుట కోసం ఆమె అమావాస్యను సైతం పౌర్ణమిగా మార్చింది. అంతటి గణనీయమైనటువంటి చరిత్ర ఉంది ఆ దేవాలయానికి. ఈ గుగ్గుల కలశనాయనారు ఆ ఆలయమున పరమేశ్వరునికి ప్రతిదినము కూడా గుగ్గిలంతో ధూపం వేస్తూ స్వామిని పూజిస్తూ ఉండేవాడు. ఆ కారణం వలన అతనికి గుగ్గులు కలశనాయనార్ అనే పేరొచ్చింది. గుగ్గిలంతో పరమేశ్వరుడికి ధూపాన్ని సమర్పిస్తున్నాడు కాబట్టి ఆయనకు గుగ్గిల కలశనాయనార్ అనే పేరొచ్చింది. ఇక ఆయన ధూపాన్ని సమర్పించడం గొప్ప సేవగా భావిస్తూ ఉండేవాడు. అందువలన చేతిలో ఒక చిన్న కుంపటి, అగ్ని, గుగ్గిలం పుచ్చుకొని నిరంతరము కూడా పరమేశ్వరుడికి గుగ్గిలం ధూపం వేస్తూ అర్చిస్తూ గడిపేవాడు. ఆ యొక్క భక్తుని సేవా విశేషం, అతని శివార్చన తపన పరమేశ్వరుణ్ణి పరవశింపచేశాయి. అతని పరమభక్తి విశేషాలు ప్రపంచానికి చూపాలని నిశ్చయించుకుంటాడు. అలా పరమేశ్వరుని యొక్క సంకల్పమున నాయనారు కటిక పేదవాడవుతాడు. ఆస్తంతా కూడా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కుటుంబం కూడా పస్తులుంటుంది. అయినా నాయనారు మాత్రం తన గుగ్గిలం సేవలు ఎప్పుడూ మానుకోలేదు. అలా ఒక రోజున భార్య అతనితో ఇలా అంటుంది, ఉన్నన్నీ కూడా అమ్మేసుకున్నాము. ప్రతి స్త్రీ కూడా భర్త చనిపోయిన తర్వాత భర్త చనిపోయేంత వరకు అట్టి పెట్టుకోవాల్సినటువంటి మంగళసూత్రం మాత్రమే నా దగ్గర మిగిలింది. భర్త పిల్లలు ఆకలితో నకనకలాడుతున్నారనుకొని ఇలా ఆలోచించుకొని మెడలో ఉన్నటువంటి ఆ యొక్క మాంగళ్యానికి బదులుగా పుస్తెలు అలాగే పసుపు కొమ్ము ఉంచుకొని తన బంగారు మాంగళ్యాన్ని భర్తకు తీసిచ్చి దీన్ని నమ్మి ధాన్యం తీసుకొని రండి అంటూ భర్తను ప్రార్థిస్తుంది. అతను అది పుచ్చుకొని అంగడికి బయలుదేరుతాడు. అలా వెళుతూ ఉండగా, బజారుకు పోతూ ఉండగా అతనికి ఒక వర్తకుడు గుగ్గిలం మూటలను భుజాల మీద వేసుకొని వాటిని విక్రయించడం కనిపిస్తుంది. అతను అలా వాటిని అమ్ముకుంటూ నాయనారు ఎదురుగా వస్తాడు. నాయనారు అది చూసి ధాన్యం కొనడం కంటే భగవంతుని సేవకు ఉపయోగపడేటటువంటి ఈ యొక్క గుగ్గిలం కొనడం చాలా మంచిది కదా అని చెప్పి మంగళసూత్రాన్ని అతనికిచ్చి ఆ వర్తకుని నుండి గుగ్గిలం మూటలను కొని వాటిని ఆలయానికి తీసుకుని వెళ్ళి యథారీతిన గుగ్గిలం రూపంతో అక్కడ స్వామివారి దగ్గర తపోమగ్నుడై ఉంటాడు.
క్షుబ్దాత తట్టుకోలేక నాయనారు యొక్క పిల్లలు అలసిపోయి పడుకుంటారు. జామురాత్రి గడిచినా భర్త ఇంకా ఇంటికి రాలేదని చెప్పి నాయనారు భార్య భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. తనకు అతి పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని కూడా తన భర్త పిల్లల ఆహారం కొరకై పసుపు కొమ్ముతో సరిపెట్టుకుని ఇచ్చాను కదా, అయినప్పటికీ ఓ పరమేశ్వర ఎందుకు ఇలా జరుగుతుంది అని స్వామిని ప్రార్థిస్తుంది. ఆమె ప్రార్థనకు, నాయనార్ భగవత్ సేవా నిష్టకు, వారి మంచితనం, పవిత్రతకు పరమేశ్వరుడు చాలా సంతుష్టి చెందుతాడు. ఇక ఆమెకు కలలో కనిపించి, తల్లి నీకు సకల సౌభాగ్యాలు ఇస్తున్నాను అని చెబుతాడు. ఆమె మేల్కొనగానే ఆమె ఆశ్చర్యచకితురాలవుతుంది. వారి గృహం సకల సంపదలతో నిండిపోయి ఉంటుంది. వెంటనే ఆమె పరవశంతో పరమేశ్వరుణ్ణి స్తుతిస్తుంది. ఆయనపై పాటలు పాడుతుంది. మహానందభరితురాలై వెంటనే వంట చేసి తన బిడ్డలకు అన్నం పెట్టి భర్త రాక కోసం వేచి చూస్తూ ఉంటుంది. అక్కడ ఆలయంలో ఈశ్వరుడు నాయనార్ను ఆకలిగా ఉన్నావు, ఇంటికి వెళ్ళి ముందు భుజించంటూ ఆదేశిస్తాడు. ఇక నాయనార్ ఇంటికి వెళ్ళగా అతనికి ఆశ్చర్యం అవుతుంది. ఈ భాగ్యమంతా ఎలా వచ్చిందంటూ భార్యను అడుగుతాడు. ఆమె జరిగిందంతా కూడా చెప్తుంది. అంతటి శివానుగ్రహాన్ని అక్కడకు చేరినటువంటి శివభక్తులతో కలిసి పరమేశ్వరుణ్ణి బహుదా కీర్తిస్తాడు నాయనార్. ఇక నాయనారు ఆ సంపదను తనదిగా భావించలేకపోయేవాడు. అదంతా కూడా పరమేశ్వరుడిది, దీనిని శివభక్తులకే వినియోగించాలనుకుంటూ అతను నిరంతరం సేవను కొనసాగిస్తూ ఉండేవాడు. ఒక రోజున నాయనారు తిరుప్పనందాల్ దేవాలయాన్ని సందర్శించుకోవాలని అనుకుంటాడు. అరుణ సతీషుని యొక్క దేవాలయం అక్కడే ఉంది. ఒక రాక్షసుని కుమార్తె తాటక పుత్రుడి కోసం అక్కడ శివలింగాన్ని రోజూ కూడా అర్చిస్తూ ఉండేది. ఒక రోజున ఆ లింగమున పుష్పహారంతో అలంకరిద్దామని చెప్పి పూలదండను ఎత్తి పట్టుకోబోతుంది. అప్పుడు ఆమె వస్త్రం నడుము నుండి జారబోతుంది. ఆ వస్త్రాన్ని రెండు మోచేతులతో అదిం పట్టుకుంటుంది. అందుకని ఆమె చేతులు ఎత్తలేకపోతుంది. ఆమెకు కలిగినటువంటి అసౌకర్యాన్ని తొలగించేందుకు పరమేశ్వరుడే ఒక పక్కకు ఒరిగి ఆమె దండను స్వీకరిస్తాడు. అప్పటి నుండి ఆ లింగం అలాగే ఒరిగిపోయి ఉంటుంది. చాలామంది ఆ లింగాన్ని సరిచేయాలని ప్రయత్నిస్తారు, కానీ ఎవరికీ వీలు కాదు. రాజుగారు ఆ యొక్క వంపుకు కలిగినటువంటి కారణం ఏమిటానని చెప్పి చాలా రకాలుగా ప్రయోగిస్తాడు. ఏనుగులతో లాగిస్తాడు. ఇక ప్రయోజనం కలగలేదు. రాజుగారికి ఏం చేయాలో అర్థం కాదు. ఈ సంగతి గుగ్గులు కలశనాయనారుకు తెలుస్తుంది. అతను అక్కడికి వెళ్ళి నేను కూడా కొంచెం ప్రయత్నించి చూస్తానండి అని చెప్పి ఆ శివలింగం యొక్క వంపును తాడుతో గట్టిగా బిగించి ఆ తాడు కొసను తన మెడకు కట్టుకొని శివధ్యానం చేస్తూ ఆ యొక్క శివలింగాన్ని లాగుతాడు. అలా చేసిన వెంటనే ఆ లింగానికి ఉన్నటువంటి వంపంతా కూడా సరయ్యి యథాస్థితికి వస్తుంది. దేవతలందరూ చూసి పుష్పవృష్టిని కురిపిస్తారు. రాజు కూడా దానిని చూసి ఇతను భక్తి అనేటటువంటి తాడుతో ఈ విధంగా చేయగలిగాడే తప్ప మరొకటి కాదని చెప్పి అర్థం చేసుకొని నాయనార్ను ఎంతగానో గౌరవించి అనేక విధాలుగా ఆయన్ను కీర్తిస్తాడు. నాయనారు భక్తి ప్రపత్తులు అంతా కూడా వెల్లడవుతాయి. అలా కొన్ని దినాలకు వాగేశ నాయనారు, జ్ఞాన సంబంధ నాయనారు అక్కడకు వస్తారు. గుగ్గుల కలశనాయనారు వారందరినీ కూడా అనేక విధాలుగా సేవించి జీవించి ఉన్నంతకాలం శివసేవలో గడిపి అంత్యమున శివ సాహిత్యాన్ని పొందాడు. ఇప్పుడు శివభక్తులలో ఒకరైనటువంటి బెజ్జమహాదేవి గురించి తెలుసుకుందాం. బెజ్జమహాదేవి ప్రతిరోజు పరమేశ్వరుని పూజిస్తూ ఉండేది. భక్తి గీతాలను పాడుతూ ఉండేది. ఒకరోజు పూజా మందిరంలో పరమేశ్వరుడి ప్రతిమను చూస్తున్నటువంటి ఆమెకు ఒక విచిత్రమైనటువంటి ఆలోచన కలుగుతుంది. అదేమిటంటే, లోకంలోని వారందరికీ కూడా తల్లిదండ్రులు ఉన్నారు, కానీ పరమేశ్వరుడికి ఒక్కడికే తల్లి లేదు. పరమేశ్వరుడు పులి చర్మాన్ని కట్టుకుంటాడు, పాములను మెడలో వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతూ ఉంటాడు, వంటికి బూడిద రాసుకుంటాడు. అసలు తల్లే ఉంటే ఇవన్నీ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? విషాన్ని తాగనిచ్చేదా? ఇలా భిక్షాటన చేయనిచ్చేదా? ఎవరికైనా తల్లి లేకపోవడం కంటే మించిపోయినటువంటి కష్టం ఈ లోకంలో ఏముంటుంది? తల్లి ఉంటే బిడ్డలను దగ్గర నుండి ఆలనా పాలనా చూసుకుంటుంది, పెళ్ళి పేరంటాలు చేస్తుంది. తల్లి ఉంటేనే కదా అందరికీ ఆ భాగ్యం దక్కేది. పాపం పరమేశ్వరుడికి తల్లి లేకపోవడం వల్లనే ఇలా ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఎవరో ఎందుకు, నేనే ఆయనకు తల్లినవుతాను, పరమేశ్వరుడికి పెంచినటువంటి తల్లిని అని అనిపించుకుంటానని చెప్పి ఈ బెజ్జమహాదేవి అనుకుంటుంది. అనుకున్నదే తడువుగా శిశువు అంతటి పరిమాణంతో ఉన్నటువంటి పరమేశ్వరుడి ప్రతిమను తయారు చేయిస్తుంది. దానినే శిశువుగా భావించి లాలించి ముద్దాడుతుంది. కాళ్ల మీద పడుకోబెట్టుకుని తలంటు స్నానం చేయిస్తుంది. నలుగుతో శరీరం అంతా కూడా రుద్దుతుంది. దోసిలితో నీళ్లు తీసుకుని పొట్ట మీద చరుస్తూ పోస్తుంది. కళ్ళల్లోకి నీళ్లు పోకుండా నుదురు మీద అరచేయి అడ్డం పెట్టి ఆయనకు స్నానం చేయిస్తుంది. స్నానం అయిన తరువాత చెంబుతో నీళ్లు తీసుకుని శివుడి చుట్టూతా తిప్పి దిష్టి తీస్తుంది. మెత్తని గుడ్డతో ఒళ్ళు తుడుస్తుంది. తుడిచిన తరువాత ధూపం వేసి ఉయ్యాలలో పడుకోబెడుతుంది. ఊపుతూ జోలపాట పాడుతుంది. మూడు కళ్లకు కాటుక పెడుతుంది. ఆ ప్రతిమను శిశువుగా భావిస్తూ దొంగాటలు ఆడుతుంది. ఒక వేలును ఆసరాగా ఇచ్చి నడకలు నేర్పుతుంది. అలా రోజు అనేకములైనటువంటి బాల్యోపచారాలు చేస్తూ వాత్సల్యమైనటువంటి భక్తితో పరమేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంటుంది. ఆయన మీద తన భక్తిని ఆ విధంగా తీర్చుకుంటూ ఉంటుంది ఆవిడ. ఆమె తల్లి ప్రేమను చూసి ముగ్ధుడైనటువంటి హరుడు ఆమె కోరిన విధంగా 5 ఏళ్ల బాలుళ్లా ప్రవర్తించేవాడు. ఆమె కొంగు పట్టుకొని తిరుగుతూ ఆమె ఉపచారాలన్నీ కూడా ఆనందంగా స్వీకరిస్తూ ఉండేవాడు. ఒకే రోజు ఆమె భక్తిని పరీక్షించాలని చెప్పి భావిస్తాడు పరమేశ్వరుడు. ఏదో రోగం వచ్చిన వాడిలా వెన్న తినిపించకపోతే తినేవాడు కాదు.
పాలు పట్టపోతే నోరు తెరిచేవాడు కాదు. పెదవులు బిగించి మాట్లాడకుండా ఉన్నాడు. ఇక బెజ్జమహాదేవి బాగా కంగారు పడి, అయ్యా ఏమైందయ్యా నీకు, ఇలా అయిపోతున్నావేంటి? ఎవరు ఏది పెడితే అది తింటావు కదా. ఒక భక్తుడు మాంసం నివేదన చేస్తాడు, ఇంకొక భక్తుడు నెత్తి మీదకెక్కి తొక్కుతాడు. నువ్వింత అమాయకుడివి కాబట్టే అందరూ నిన్నిలా చేస్తున్నారు అంటూ నిష్ఠూరాలాడుతుంది ఆవిడ. ఎంత దిష్టి తగిలిందమ్మా నా బిడ్డకంటూ దిష్టి తీసివేస్తుంది. అలా ఎన్ని చేసినా కూడా పరమేశ్వరుడికి తగ్గలేదు. అయ్యో, నీ శరీరం ఏమిటిలా చల్లగా ఉంది? ఈ రోగమేదో నాకు వచ్చినా బాగుండేది కదా, మాట్లాడవేమయ్యా? ఓ దైవమా, నా బిడ్డను రక్షించంటూ పరిపరి విధాలుగా వాపోతుంది. ఎన్ని ఉపచారాలు చేసినా పరమేశ్వరుడిలో మార్పు లేదు. జరగరానిదేమైనా జరిగితే నేనెలా బ్రతకాలయ్యా? ఒంటరిగా బ్రతికే ధైర్యం ఇక నాకు లేదు. ఆ పాడు రోజు నా పాలిట పడకముందే ఈ గుక్కెడు ప్రాణం గుటుక్కుమనిపించుకుంటానంటూ ఆ తలను శివలింగానికేసి కొట్టుకుంటుంది. నుదురు బాగా చిట్లిపోతుంది. రక్తం దారగా కారుతుంది. అంతలో ఒక అద్భుతం జరుగుతుంది. కళ్ళు మిరుమిట్లు కొరిపే విధంగా మెరుపులు మెరుస్తాయి. పెలపెలమంటూ శబ్దాలు వస్తాయి. శివలింగం స్థానంలో పులి చర్మం ధరించి మెడలో నాగాభరణంతో జటాజూటంలో నెలవంకతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బెజ్జమహాదేవి తల శివుడి తొడను ఆనుకొనుంటుంది. ఆమె నుదుట రక్తం అదృశ్యమవుతుంది. ఆమె తల మీద చేయి వేసి అమ్మా లే అని అంటాడు ఆప్యాయంగా. ఇక బెజ్జమహాదేవి తలెత్తి చూస్తుంది. చూస్తే ఎదురుగా ప్రసన్నమైనటువంటి వదనంతో పరమేశ్వరుడు కనిపిస్తాడు. ఆ వెనుకనే పార్వతీదేవి, నంది, భృంగి వారి ఇలా ప్రథమగణాలందరూ కూడా అక్కడ కనిపిస్తారు. తల్లి, ఇక నీ ప్రయత్నాన్ని మానుకో. నీ భక్తిని నేను మెచ్చాను. నీకేం వరం కావాలో కోరుకో అమ్మా అని అంటాడు. నాకు వరం ఎందుకయ్యా? ఇప్పుడు రోగంతో బాధపడుతుంది నువ్వు. ఏ అనారోగ్యం లేకుండా సంపూర్ణ ఆరోగ్యవంతుడై ఉంటే నాకు అంతకన్నా కావాల్సిందేముంటుంది చెప్పు అంటుంది అమాయకత్వంగా. ఆమె యొక్క వాత్సల్యమైనటువంటి భక్తికి ఆ పరమేశ్వరుడు ఎంతో ఆనందిస్తాడు. తల్లి, నీలాంటి తల్లి ఉంటే నాకు అసలు రోగం ఎందుకు వస్తుందమ్మా? అసలు ఎలా వస్తుంది చెప్పు? నువ్వు నాకు తల్లివి కాబట్టి ఈ ముల్లోకాలకు కూడా తల్లి లాంటిదానివి. ఈ ముల్లోకాలకు సైతం ముత్తలివి. ముత్తవ్వ అనే ఈ పేరుతో నువ్వు లోకంలో గొప్ప ప్రఖ్యాతి పొందుతావు. అంత్యములో కైలాసాన్ని చేరుకుంటావు అంటూ పరమేశ్వరుడు ఆమెను ఆశీర్వదించి అందరితో పాటు అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ఈ విధంగా పరమేశ్వరుడు నమ్మిన వారి పట్ల కల్పవృక్షంగా, అలాగే తన భక్తుల పాలిట కొంగు బంగారంగా నిలిచి ఉంటాడు. పరమేశ్వర అంటూ ఎవరైతే ఆర్తిగా దీనంగా ప్రార్థిస్తారో వారికి ఉన్నటువంటి సకల బాధలు, దోషాలు అన్నీ కూడా హరించుకుపోతాయి. హరహర శంభో శంకర అంటూ ఎవరైతే భక్తితో పారవస్యం చెందుతూ ఉంటారో వారిని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు తన వశం చేసుకుంటాడు.
ఇప్పుడు కాశీక్షేత్ర మహత్యం గురించి తెలియజేసేటటువంటి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వం హిమాలయ పర్వతాలలో ఒక చక్రవాక పక్షి ఉండేది. అది ప్రతిరోజు కూడా ఉదయాన్నే ఆహారం కోసం తన నివాసాన్ని విడిచిపెట్టి ఆకాశ మార్గాన అలా అలా పయనిస్తూ ఎన్నెన్నో దేశాలను దాటుకుంటూ కాశీ నగరానికి వచ్చి చేరింది. అంత దూరం ప్రయాణించి మిట్ట మధ్యాహ్న సమయానికి ఆ యొక్క చక్రవాక పక్షి కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి మందిరానికి చేరుకునేసరికి దానికి పాపం విపరీతమైనటువంటి ఆకలి వేస్తూ ఉంటుంది. ఆ ఆకలి తీర్చుకోవడం కోసం అన్నపూర్ణాదేవి మందిరం చుట్టూ పడి ఉన్నటువంటి మెతుకులను ఏరుకొని తింటూ తన యొక్క పొట్టను నింపుకుంటూ ఉంటుంది. అలా మెతుకులను ఏరి తినేందుకు దానికి తెలియకుండానే అది ఆ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసేది. ఆ విధంగా చాలా కాలం గడిచిపోతుంది. కాలాంతరంలో ఆ యొక్క చక్రవాక పక్షి ఆయువు తీరి మరణిస్తుంది. ఇతర పక్షులలాగా మరణానంతరం కూడా నరకయాతనలు ఏవీ పడకుండా ఆ పక్షి నేరుగా స్వర్గానికి చేరుకుంటుంది. 2 కల్పాల పాటు స్వర్గంలో ఆ పక్షి భోగాలను అనుభవిస్తుంది. తరువాత భూలోకంలో ఒక రాజుగారి ఇంట మగ శిశువుగా ఆ యొక్క చక్రవాక పక్షి జన్మిస్తుంది. పెద్దలు ఆ శిశువుకు బృహద్రథుడు అనే పేరు పెడతారు. పెరిగి పెద్దవాడైనటువంటి ఆ రాకుమారుడికి పెద్దరాజు రాజ్యాభిషేకం కూడా చేస్తాడు. ఇక ఈ బృహద్రథుడికి త్రికాలజ్ఞత ఉండేది. భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కూడా ఆయన కళ్ళెదుట ఎప్పుడూ కనిపిస్తూ ఉండేవి. బృహద్రథుడు ప్రజారంజకమైనటువంటి పరిపాలకుడుగా గొప్ప పేరు తెచ్చుకుంటాడు. యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఉత్తముడిగా పెద్దలందరి చేత ప్రశంసలను అందుకుంటూ ఉంటాడు. వీటన్నిటితో పాటు బృహద్రథుడికి పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా ఉండేవి. అతని త్రికాలజ్ఞత, పూర్వజన్మ శృతి లాంటివి ఆనాడు ఆ నోటా ఈ నోటా ప్రజలందరికీ కూడా చేరుకుంటాయి. గొప్ప గొప్ప మునులు సైతం ఆ రాజు యొక్క మహత్తర శక్తికి ఆశ్చర్యపోతూ అసలు అంతటి శక్తి ఆయనకు ఎలా కలిగిందో తెలుసుకోవాలని వారందరూ కూడా ఉత్సాహపడుతూ ఉండేవారు. అలాంటి మునులలో కొందరు పెద్దవారు ఎలాగోలాగా కాస్త ధైర్యం చేసి ఒకనాడు రాజు దగ్గరకు బయలుదేరతారు. మునులందరి రాకను గమనించినటువంటి బృహద్రథుడు తాను రాజుననేటటువంటి అహంకార భావాన్ని ఎక్కడా కూడా కొంచెమైనా మనసులో పెట్టుకోకుండా ఆ యొక్క మునులకు ఎదురు వెళ్ళి మరీ నమస్కరించి వారిని పూజించి అతిథి సత్కారాలను చేసి ఉచితాసనాలను సమర్పించి వారిని సత్కరిస్తాడు. యోగక్షేమ పరామర్శలు అయ్యాక మునులు బృహద్రథుడికి త్రికాలజ్ఞత, పూర్వజన్మ శృతి ఎలా కలిగాయో చెప్పమని అడుగుతారు. అయితే అప్పుడు ఆ బృహద్రథుడు ఎంతో వినయంగా, అందులో పెద్ద రహస్యం ఏమీ లేదండి, తాను ఆ యొక్క శక్తుల సాధన కోసం ప్రత్యేకించి చేసినటువంటి యజ్ఞ యాగాలు కానీ క్రతువులు కానీ ఏమీ లేవని చెబుతాడు. ఆ మాటకు మునులందరికీ కూడా విపరీతమైనటువంటి ఆశ్చర్యం కలుగుతుంది. వారి ఆశ్చర్యాన్ని గమనించినటువంటి బృహద్రథుడు ఋషివర్యులారా, మరలా ఇలా చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. గత జన్మలో నేను ఒక చక్రవాక పక్షిని. ఆహార అన్వేషణలో నాకు తెలియకుండానే కాశీ మహానగరంలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి మందిరానికి ప్రదక్షిణం చేశానని చెబుతాడు. ఆ యొక్క ఫలితమే తనకు ఎంతో పుణ్యాన్ని చేకూర్చిపెట్టి 2 కల్పాల పాటు స్వర్గ సుఖాలను ఇచ్చి ఈ జన్మలో మహారాజయోగాన్ని కూడా కలగజేసిందని చెబుతాడు. ఆ విధంగా తనకు లభించినటువంటి శక్తులు, భోగాలు అన్నీ కూడా కాశీ అన్నపూర్ణాదేవి మందిరానికి చేసినటువంటి ప్రదక్షిణల యొక్క ఫలితమేనని జగదాంబ అయినటువంటి ఆ అన్నపూర్ణాదేవికి, అలాగే కాశీ విశ్వేశ్వరునికి, ఆ కాశీ క్షేత్రానికి అంతటి మహత్యం ఉందని చెప్పి బృహద్రథుడు చెబుతాడు. కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి యొక్క ఆలయ దర్శనం, ప్రదక్షిణ నమస్కారాలు ఎంతో విలువైనవి. కాశీనగరంలోని అన్నపూర్ణాదేవి గుడి చుట్టూ, అలాగే విశ్వేశ్వర స్వామి వారి యొక్క గుడి చుట్టూ చేసినటువంటి ప్రదక్షిణల ప్రభావం ఎంత గొప్పదో ఈ కథ ద్వారా మనందరికీ అర్థమైంది. పరమేశ్వరుడు కళ్యాణ స్వరూపుడు. ఆ పరమేశ్వరుణ్ణి ఎవరైతే ప్రతినిత్యము కూడా తలుస్తూ ఉంటారో వారికి ఎటువంటి ఆపదలు కలగవు, సర్వ సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. పరమేశ్వరుడు భక్తజన సులభుడు. ఆ స్వామిని ఒక్కసారి తలిస్తే చాలు, ఎంతో ఆనందిస్తాడు ఆ శంభుడు. నిర్మలమైనటువంటి మనసుతో పరమేశ్వరుణ్ణి ఆరాధించిన వారికి అన్ని దుఃఖాల నుండి విముక్తి కలుగుతుంది. శివభక్తులను నవగ్రహాలు కూడా బాధ పెట్టలేవంటారు. ఎల్లప్పుడూ కూడా ఆ పరమేశ్వరుణ్ణి స్మరించే వారికి అసలు ఎలాంటి గ్రహబాధలు కూడా ఉండవు. ఆ పరమేశ్వరుడు నిజంగా భక్తవత్సలుడే, ఆశ్రిత జన పక్షపాతి. రోజులో ఒక్కసారైనా ఓం నమః శివాయ అని అనుకుంటే చాలు, సర్వ శుభాలు కలుగుతాయి. ఆ స్వామి నామాన్ని ప్రతిరోజు స్మరిస్తూ ఉండేవారికైతే ఇక ఐశ్వర్యాలకు కొదవే ఉండదు. ఎటువంటి ఆపదలు దరిచేరవు. అపమృత్యు భయం అస్సలే ఉండదు. భక్త సులభుడైనటువంటి ఆ మహేశ్వరుడే సాక్షాత్తు భక్తుల మనసులో కొలువై ఉంటానని వరాన్ని ఇచ్చాడు. నిర్మలమైనటువంటి మనసుతో ప్రతినిత్యము కూడా స్వామినే స్మరిస్తూ ఎవరైతే ఉంటారో వారికి సంపూర్ణమైనటువంటి పరమేశ్వరానుగ్రహం కలుగుతుంది. సర్వ శుభాలు కలుగుతాయి. అంతటి దయామయుడు ఆ పరమేశ్వరుడు. తెలియకుండానే ఆయన్ను కొలిచినటువంటి భక్తులందరికీ కూడా ఆయన చక్కగా అనుగ్రహిస్తాడు. ఈరోజు స్వామివారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా మీ అందరికీ ఆనందదాయకంగాను అలాగే స్వామివారిపై మరింత భక్తి పెంపొందేలా చేస్తాయనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.